Friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, నిజంగా స్పెషల్ అనే చెప్పాలండి, ఎమ్మీ ఎమ్మీ నోరూరించే grilled Chicken ఎలా చేయాలో చూద్దాం. ఈ grilled Chicken ఈ పద్ధతిలో చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాతో ఎలా రుచిగా చేసుకోవాలో ఈరోజైతే మనం చూద్దామండి. ఫర్ షూర్ టేస్ట్కి నేను గ్యారంటీ. ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు చేశారంటే the best grilled chicken అయితే మీరు చేసుకోవచ్చండి. సో ఓవెన్లోనే కాకుండా ఈజీగా మీరు ప్యాన్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. So ముందుగా అయితే మనం మన చికెన్కి కావాల్సిన మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. సో మన chicken పీసులు, లెగ్ పీసులు వాటికి కలపడానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోండి. ఇందులోకైతే నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం ముందుగా తీసుకోండి. ఇక్కడైతే నేను కేజీ తీసుకుంటున్నాను అనమాట chicken. సో దానికి సంబంధించిన కొలతలు అయితే మనం చూద్దాం, ఓకేనా. కారం మీరు కొద్దిగా ఎక్కువ తింటారు అంటే 3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి. సో grilled చికెన్లోనే కాబట్టి అది వేడైనప్పుడు కారం అంత ఉండదు, కొంచెం తగ్గుతుంది అనమాట. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి నేను. సో మీరు చూసుకుని రుచికి తగినంత వేసుకోండి. సో తర్వాత అయితే మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. సో కొద్దిగా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు, మీకు కావాలంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత మసాలా వేస్తున్నాను, chicken masala 1 tablespoon and 2 tablespoon ధనియాల పొడి వేస్తున్నానండి. సో తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అప్పుడే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బెటర్ అండి. 1 టేబుల్ స్పూన్ వేసేసేయండి అది కూడా. తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకోండి. సో తర్వాత గడ్డ పెరుగు ఒక కప్పు వేస్తున్నాను నేను. ఇది 80 ml cup. So దాంతో ఒక కప్పు అయితే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ వేసినా నీళ్ళగా అవుతుంది, మన మసాలా పీసుకు పట్టుకోదనమాట. అందుకని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఇలా చక్కగా కలుపుకోవాలండి. సో ఇక్కడ నేను గడ్డ పెరుగు వేసాను కాబట్టి నిమ్మకాయ వేయట్లేదు. మీరు కావాలంటే ఈ నిమ్మకాయ కూడా ఒక బద్ద వేసుకోవచ్చు. కొంచెం పెరుగు పుల్లగా ఉంటే నిమ్మకాయ అవసరం లేదనమాట. అందుకని నేను స్కిప్ చేశాను, మీకు కావాలంటే వేసుకోండి. ఇవన్నీ వేసాక చక్కగా ఒక 2 మినిట్స్ కలుపుకొని మసాలాని, ఇప్పుడు మన chicken ఉంటుంది కదా, దాన్ని బాగా శుభ్రం చేసుకోండి 2 లేదా 3 సార్లు వాటర్లో. సో ఇక్కడ chicken నీసు వాసన రాకుండా ఉండడానికి ఒక టిప్ అండి. సో మీరు పసుపు ఉప్పు వేసి ఒక్కసారి శుభ్రంగా కడిగారనుకోండి, నీసు వాసన చాలా వరకు తగ్గుతుందండి. ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే యాక్చువల్గా 1 kg chicken తీసుకున్నాను. ఈ grilled చికెన్కి పెద్ద పెద్ద పీసులుగా తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, సో ఇలా లెగ్ పీసులు ఒక 4 అండ్ మిగతావి పెద్ద పెద్ద పీసులుగా తీసుకొని వాటికి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మసాలా మొత్తం ఈవెన్గా పీసుకు మొత్తం ఇలా పట్టించాలన్నమాట. మీ దగ్గర ఉన్న ఎన్ని పీసులు అయితే అన్ని పీసులకు మొత్తం ఇలా నీట్గా అండ్ హోల్స్లో కూడా బాగా ఇలా మసాలా పట్టేలాగా ఈవెన్గా పట్టించి, సో ఇప్పుడైతే మీరు పక్కన పెట్టేసుకుందాం అన్ని ముక్కల్ని. చేత్తో అయినా పట్టించుకోవచ్చు, లేదంటే మసాలాలోనే పీస్ని ఇలా మొత్తం మనము ఇలా డిప్ చేసామనుకోండి, నీట్గా కూడా మసాలా మనకి పడుతుంది అనమాట.
మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోవచ్చండి. మొత్తం పీసులకి ఇలానే మనం మసాలా పట్టించి పక్కన పెట్టేసుకుందాం. మసాలా పట్టించిన తర్వాత పీస్కి మనం ఓవెన్లో చేస్తున్నాం కాబట్టి నేను డైరెక్ట్గా ఓవెన్ ప్లేట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఓవెన్ ప్లేట్లో ఎన్ని పీసులు అయితే పడతాయో అన్ని పీసులు నీట్గా ఇలా అరేంజ్ చేసుకోవాలండి. సో ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డైరెక్ట్గా ఈ ప్లేట్ని ఓవెన్లో పెట్టేద్దాం. ఓవెన్లో పెట్టేసి మనం మూత వేసిన తర్వాత మనం ఇప్పుడు టైమింగ్ అండ్ హీట్ ఎంత డిగ్రీస్లో పెట్టుకోవాలి అనేది మనం చూద్దామండి. సామ్సంగ్ యూస్ చేస్తున్నానండి, ఓకేనా. ఇందులో హార్డ్ బ్లాస్ట్ అని ఉంటది, వేరే వాటిలో అయితే grilled అని ఉంటది. సో దీనిలో హార్డ్ బ్లాస్ట్ క్లిక్ చేయగానే 180 డిగ్రీస్ హీట్ వస్తుంది. సో 40 మినిట్స్ పెట్టుకోవాలి. సో 40 మినిట్స్ అయిపోయిన తర్వాత మన పీసెస్ ని రివర్స్ లో తిప్పి పెట్టిన తర్వాత మళ్ళీ హార్డ్ బ్లాస్ట్ క్లిక్ చేసి అంటే 180 డిగ్రీస్ దగ్గర ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలి. సో టోటల్ ఇప్పుడు ఎంత అయింది టైము? ఫస్ట్ లో 40 మినిట్స్ పెట్టాం, మళ్ళీ రివర్స్ చేసి 20 మినిట్స్ పెట్టాం. టోటల్ 1 అవర్ టైం పడుతుందండి. సో 1 అవర్ తర్వాత మన grilled Chicken అయితే రెడీ టు ఈట్. చూసారా, యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టపడతారనమాట. వెరీ సింపుల్ గా చేసుకునే రెసిపీ అండి. మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ లో చెప్పండి. So thank you so much for watching. Video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching. Bye. Subscribe for more.